ఏం ఆయిల్ ఇది?
పల్లి
ఆ?
పల్లి
లొల్లి పూరియా?
ఏం పూరి?
అన్నీ అంత ఎత్తున్నాను నూనె.
ఆకుకూర కలగే వేస్తారు.
ఆకుకూరకి ఇంతే వేస్తారు.
ఆకుకూర వేసి గ్రేవీ
పల్లీల స్మెల్ బాగా వస్తుంది. ఇది ఒరిజినల్ ఆయిల్ అనుకుంటా.
చేయడం పల్లి ఆయిల్.
ఫ్రీడమ్ పల్లి ఆయిల్. ఫ్రీడమ్ ఆయిల్కి ఏదో ప్రమోషన్స్లా ఉంటుంది. పప్పు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి ఒక మూడు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసే.
వెల్లుల్లి
వెల్లుల్లిపాయలు కూడా. ఉల్లిపాయలు సన్నగా తురుపుతావు కదా,
అవి కుక్కర్కి కుక్కర్లో పెడతాం కదా, మొత్తం మ్యాష్ అయిపోతాయి అప్పుడు.
మెత్తగా మ్యాష్ అయిపోయినప్పుడు పెద్ద పెద్దగా కట్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు బాగా వేపుకోవాలి. మీకు అర్థమవుతుందా? ఇందులో ఒక ఆనియన్ పాపం డల్లుగా ఉంది.
పడతాం తీసుకోవడానికి పాన్ల పాను పాను
ఏం కావాలి? కరివేపాకు
దొరికినంత వేసుకోవడమే కరివేపాకు.
మంచిదే కదా కళ్ళకి, హెయిర్కి, ఈవెన్ తిట్టడానికి కూడా వాడతారు. ఏయ్, నేను వీడియో తీసేదాకా ఉండాలి, లేకపోతే మళ్ళీ మిస్ అయిపోతే.
ఆలోచించాలంటే పొద్దున్న వచ్చి నాకే
నువ్వు అందులో వంద గ్రాములు కదా రాసినావు మరి.
ఇవి వంద గ్రాములు ఉంటాయా? ఇరవై గ్రాములు ఉంటాయి ఇవి. వంద గ్రాములు ఏం కావు ఇవి.
సరే,
నాకు చెప్తున్నా లెక్కలు.
అవును,
లెక్కలకే అప్పలాడుతాను, నాకు లెక్కలు చెప్తాను.
సున్నా కనిపెట్టింది ఎవరు చెప్పా?
సున్నా కనిపెట్టినాడు.
సున్నా వేసుకున్నాడు అనలేదు అయ్యా.
సున్నా ఎవరు కనిపెడతారు?
సున్నా కనిపెట్టిన వాళ్ళు కూడా ఉన్నారమ్మా.
సున్నా శూన్యం నుంచి వచ్చింది.
బాబా నీ దగ్గర నేర్చుకోవాలి, నీ వంటలు కాదు లెక్కలు. అదేంటి దీనికి మాత్రం కారం తక్కువ వేసినావు?
అది లైట్గా ఉంటుంది, మరి అంత మసాలా కూర కాదు. తోటకూర అంటే అది కమ్మగా ఉంటుంది.
తోటకూర, తోటలో వచ్చిన కూర తోటకూర.
బొంగులో నుంచి వచ్చిన కూర బొంగు కూర.
మరి బొంగులో చికెన్ కూడా అంటారు కదా,
అది బొంగులోనే చేస్తారు కాబట్టి. బొంగ అంటే the stick,
bamboo stick.
Stick అది బొంగ కాబట్టి. ఇది చేసాను నేను కారం లోపల వరకు. పొయ్యి మీద మాడిపోతుంటే
కీర్తి సురేష్ డబ్బింగ్ చెప్తుంది బా, అది కల్కిగా చూస్తున్నా. తన వాయిస్ చిన్నపిల్లల భలే ఉంటుంది. అదేంటి అది వాటర్లో కలిపేయరా? పొటాటో దాంట్లో వేసినట్టు.
అదే అది వేరే.
వేరే అంటే అదే సినిమాలో ఉంటుంది. వేరే అంటే
ఇది ఇందులో వాటర్ వేయరు. ఇందులో ఆకుకూరే వాటర్ రేపు అయిపోద్ది.
ఇన్స్టాగ్రామ్లో ఒకరు ఏం కూర అని అడిగితే తోటకూర అని పెట్టా. అంటే ఏంటి నువ్వు వంట చేస్తున్నావా ఇదేపటి నుంచి అంటే నేను వంట చేయట్లే వీడియో షూట్ చేస్తున్నా యూట్యూబ్ కంటే అదే కదా నువ్వెప్పుడు చేయాలి అని మన గురించి అందరికీ తెలిసిపోయింది. అయిపోయిందా? అది ఇంచే. ఎంటర్ the dragon తోటకూర, చిన్న తోటకూర, అది చిట్టి తోటకూర, కళ్ళకి మంచిది, హెల్త్కి మంచిది.
చపాతీకి బాగా ఉంటుంది.
అది ఇంకా డ్రైగా ఉండాలి చపాతీకి.
అలా తింటా కదా ఇంట్లో డ్రైగా.
డ్రై. నువ్వు కలిపేదేనమ్మా హైలైట్ జనాలకి.
అలాగే అంటుంది చిలక కూడా. అదేంటో నువ్వు కలపడే విధానం ఉంటుంది అంటుంది. తిడుతున్నావు ఏంటి అంటే పొగుడుతున్నాను తల్లి అంటుంది.
వాళ్ళకి నీలా రాదని కుళ్ళు మమ్మీ, నువ్వు డిసప్పాయింట్ అవ్వకు.
ఇందాక వంటల గురించి పొగుడుతుంటే అంటుంది, అబ్బా నువ్వు చేసావా, నీ దగ్గర చాలా నేర్చుకున్నాను నేను అంటే తిడుతున్నావు ఏంటి?
ఏంటి యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు వాళ్ళు కూడా?
ఇక్కడికి వచ్చినప్పుడు తినింది కదా,
అదేదో ఛానల్ సబ్స్క్రైబ్ చేయనొచ్చు కదా, అందులో ఇంకా బోల్డ్ వెరైటీస్ ఉంటాయి.
చేసిందంట, చూస్తుందంట, చెప్పింది చూస్తున్నాను నేను అని.
చూడడమే కాదు ఇంట్లో ఎక్స్పెరిమెంట్ చేయమన్నారు, బాగుంటాయి. ఫ్రైలకి బాగా రెస్పాన్స్ వస్తుంది. మొన్న బెండకాయ ఇది ఒకటి, బెండకాయ భలే వెళ్ళింది అసలు, నాకు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను బెండకాయ ఎలా వెళ్తుందని.
ఆ తోటకూర చేస్తున్నంటే తోటకూర నువ్వు యూట్యూబ్లో పెడుతున్నావా అనింది. అంటే ఆ పెట్టి పెట్టి చూస్తాను నేను.
నువ్వు కలిపేటప్పుడు నాకు ఇలా ట్యూన్ గుర్తొస్తుందమ్మా, బాహుబలి అని. ఐసా ఐలెస్ ఐసర్ భద్రవల్ల
కలపకపోతే అడుగుదంతా మాడిపోద్ది. అసలే కుక్కర్ ఒకటి కడాయి కాదు అది, అలాగే ఉండిపోద్ది.
మహేంద్ర బాహుబలి అని.
అంతే, లైట్గా ఒక చుక్క వాటర్ వేసి అది ఉడకడానికి మాత్రం ఒక నాలుగు విజిల్ పెడితే అయిపోయింది.
ఎన్ని విజిల్లు?
నాలుగు
తోటకూర కూడా రకాలు ఉంటాయి. ఆ తోటకూర తెచ్చుకోవాలి. ఏం తోటకూర ఇది? దీన్ని ఏమంటారు?
మొక్కకూర అనుకుంటా.
మొక్క మొక్క చొక్కో తెలియదు కానీ చిన్న చిన్న ఆకులు ఉంటాయి. చిన్న చిన్న తోటకూర.
లైట్గా వాటరు.
లైట్గా వాటర్ అంతేనా?
అంతే.
కుక్కర్ ఇక్కడ విజిల్ ఇక్కడే ఉందిగా, పెట్టేసే నాలుగు విజిల్లు.
కలపాల మళ్ళీ?
ఇంతసేపు కలిపినా కదమ్మా, ఇంకెందుకు, పెట్టు త్వరగా.
వాటర్ వేసా కదా.
దగ్గరికి అయిపోయిందే. స్మెల్ ఎంత బాగా వస్తుంది.
కదా.
ఇంట్లో నెయ్యి వేసుకుని తింటే కూడా బాగుంటుంది.
అన్నిట్లో నెయ్యి వేసేస్తాను.
అది హెల్తీయే కదా, ఇంట్లో చేసింది అది కూడా. అయిపోయింది అంతేనా? ఎంత ఈజీగా అయిపోయిందో. నేను అదేగా చెప్పింది.
మొత్తం మొత్తం డబ్బా ఖాళీ చేస్తావు, ఇగో అయిపోయింది కూడా నీకు.
యమ్మీ నెయ్యితో వేడి వేడి తోటకూర.